నమస్తే, నేను మీ సతీష్. నమ్మించి నట్టేట ముంచేసిన జగన్మోహన్ రెడ్డి, ఇరికించేసిన PSR Anjaneyulu అంటూ మండిపడుతున్న Gautam Sawang, షాకింగ్ విషయాలు బయటపెట్టిన Dhatri Madhu. మరి ఏమిటి నలుగురు ఫోటోలు కనిపిస్తూ ఉన్నాయి, మరి ఇందులో నమ్మించి నట్టేట ముంచటం ఏమిటి? అది జగన్మోహన్ రెడ్డి ఏ రకంగా, మరి PSR Anjaneyulu ఏ రకంగా ఎవరిని ఇరికించేశాడు? మరి Gautam Sawang ఎందుకు మండిపడతా ఉన్నారు? ఎవరెవరిపైన ఏమని మండిపడతా ఉన్నారు? అలాగే Dhatri Madhu, అసలు ఎవరి Dhatri Madhu, ఇతను ఏమిటి విస్తుపోయే విషయాలు ఆయన బయటపెట్టినటువంటివి అనేది చూస్తే ప్రప్రథమంగా మనం చెప్పుకోవాల్సింది నమ్మించి నట్టేట ముంచేసిన జగన్మోహన్ రెడ్డి. మరి జగన్మోహన్ రెడ్డి తన స్వార్థం కోసం, తన స్వలాభం కోసం నమ్మించి నట్టేట ముంచుతాడు అనేది అందరికీ తెలుసు. దానికి ప్రత్యక్ష సాక్ష్యాలు కళ్ళ ముందు కనిపిస్తూ ఉన్నాయి. మరి ఆ సాక్ష్యాలు కూడా ఏమిటి అని చూస్తే మొదటగా తన తల్లి, సొంత చెల్లి. మరి జగన్మోహన్ రెడ్డి అది ఏదైతే కనుక అక్రమాస్తుల కేసుల్లో 16 నెలల పాటు చిప్పకూడు తింటూ చంచల్గూడ జైల్లో ఉన్నప్పుడు మరి ఆ పార్టీ బాధ్యతల్ని భుజాన్నేసుకుని పాదయాత్రలు చేసి అప్పట్లో జరిగినటువంటి ఉప ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అత్యధిక సీట్లలో గెలిపించి ఆ తర్వాత నా బిడ్డని ముఖ్యమంత్రిని చేయండి అని చెప్పి వైఎస్ విజయలక్ష్మి, అలాగే మా అన్నని ముఖ్యమంత్రిని చేయండి, అన్న వదిలిన బాణాన్ని నేను అంటూ కాళ్ళకి చక్రాలు కట్టుకుని ఒకళ్ళు, బలపాలు కట్టుకుని ఒకళ్ళు రాష్ట్రమంతా తిరిగారు. ఎక్కడికక్కడ జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిని చేయండి అంటూ ప్రచారాలు చేశారు. వాళ్ళందరినీ జగన్మోహన్ రెడ్డి వాడుకున్నాడు. వాళ్ళిద్దరినీ ఎలా అంటే అన్ని విధాలా వాడుకున్నాడు. వాడుకుని ఏం చేశాడు? తాను ముఖ్యమంత్రి పీఠం ఎక్కాడు. సింహాసనం ఎక్కిన తర్వాత, అధికారంలోకి వచ్చిన తర్వాత ఇద్దరిని తన్ని తరిమేశాడు. అంటే నమ్మించి నట్టేట ముంచటం, వాడుకుని వదిలేయటంలో జగన్మోహన్ రెడ్డి దిట్ట. అధికారంలోకి వచ్చి రాగానే మరి మనం చూసాం, ఏదైతే మొదటి కలెక్టర్ల సమావేశం నిర్వహించినప్పుడు, ఐఏఎస్లు ఐపీఎస్లతోటి సమావేశం నిర్వహించినప్పుడు ఓవైపున ఎల్వి సుబ్రహ్మణ్యం గారిని, ఇంకోవైపున ఇదే Gautam Sawang గారిని, ఇద్దరిని పక్క పక్కన కూర్చోబెట్టుకుని, సుబ్బన్న సవాంగ్ అన్న మీరే నాకు మార్గదర్శకం చేయాలి, మీరే నన్ను నడిపించాలి అని చెప్పాడు. ఆ తర్వాత ఏదో విషయంలో ఎల్వి సుబ్రహ్మణ్యం గారు మరి జగన్మోహన్ రెడ్డి గారికి నచ్చని నిర్ణయం ఏదో తీసుకున్నారు. ఆయన అలాంటి మాటలు ఏవో మాట్లాడారు. అంతే, ఎల్వి సుబ్రహ్మణ్యం గారిని అప్పటి వరకు సుబ్బన్న నువ్వే నాకు మార్గదర్శకుడివి, నువ్వే నాకు దారి చూపే దేవుడివి అని చెప్పి చెప్పినటువంటి వ్యక్తి ఆయన్ని తీసుకెళ్ళి ఏదో మూలన, అసలు అతిగతి ఊరు పేరు లేనటువంటి ఏదో డిపార్ట్మెంట్లో ఎక్కడో మూలన కూర్చుని లెక్కలు రాసుకునేటువంటి పోస్టులో ఆయన్ని పడేశారు. ఆయన అవమానించే రీతిలో మొదటేమో అధికారంలోకి రావడానికి, అధికారంలోకి వచ్చిన తర్వాత ఎంత వాడాలో వాడేశాడు, నమ్మించాడు. మీరంతా కూడా నా మనుషులు, నేను మీకు మేలు చేయడానికే ఉన్నాను అని చెప్పి నమ్మించి నట్టేట ముంచాడు. ఆ తర్వాత ఇదే Gautam Sawang గారిని ఏ రకంగా నమ్మించాడు, ఏ రకంగా వాడుకున్నాడు, ఏ రకంగా నట్టేట ముంచాడు, ఏ రకంగా వదిలేశాడు వాడుకుని అనేటువంటివి కూడా చూస్తే మరి కేసులు పెట్టించడం కావచ్చు, అరెస్టులు చేయించడం కావచ్చు, ప్రత్యర్థి పార్టీ నేతల మీద, సోషల్ మీడియా పోస్టింగులు పెట్టే వాళ్ళ మీద, అందరి మీద దాదాపు 2-2.5 ఏళ్ల పాటు ఆయన వాడేశాడు. ఎలా అంటే దూకుడు సినిమాలో మహేష్ బాబు గారు ఏదో చెప్తారు, మా వాడకం ఎలా ఉంటుందో చూపిస్తాంగా, చెరుకు మిషన్లో పెట్టిన చెరుకు గడ ఏమవుతుంది, పిప్పి పిండి అయిపోయేటట్టుగా వాడతాం అన్నట్టుగా Gautam Sawang గారిని జగన్మోహన్ రెడ్డి బాగానే వాడాడు. వాడిన తర్వాత ఎక్కడో మరి గంజాయి పెద్ద ఎత్తున మరి ఆ ఉత్తరాంధ్ర విశాఖ అరకు పాడేరు దగ్గర నుంచి పెద్ద ఎత్తున వస్తోంది అనేటువంటి విమర్శలు రావటం, మరి పోలీస్ వ్యవస్థ పైన కూడా విమర్శలు పెద్ద ఎత్తున ఆరోపణలు కూడా వస్తున్నటువంటి క్రమంలో వైఫల్యం చెందారు అనేటువంటి విమర్శల నేపథ్యంలో మరి ఆ గంజాయిని అరికట్టాలి అంటే ఏం చేయాలి, వాటన్నిటిని కూడా తగలవేసేయాలి. పోలీసులు ఎక్కడికక్కడ రైడ్స్ నిర్వహించి ఆ గంజాయిని పట్టుకోవటం, దాడులు నిర్వహించి ఆ గంజాయిని స్వాధీనం చేసుకుని వాటన్నిటిని సహజంగానే కాల్చేస్తారు, దగ్ధం చేసేస్తారు. ఎందుకంటే అవి మళ్ళీ చలామణిలోకి రాకూడదు అని చెప్పి. అలాంటివి చేస్తే మరి తమ నాయకుల అక్రమ వ్యాపారానికి ఇలాగ సవాంగ్ గారు గండి కొట్టారు అనేటువంటి కోపంతో మరి రాష్ట్రమంతా కూడా ప్రజలు గంజాయి మత్తులో, ఈ నాసిరకం మద్యం మత్తులో ఊగులాడుతూ ఉంటేనే యువతంతా కూడా జగన్మోహన్ రెడ్డికి కూడా రాజకీయంగా రోజులు ఉంటాయి, మనుగడ సాగుతుంది కదా. మరి అలా నచ్చని పని చేశాడని చెప్పి ఆయన కూడా పీకేశాడు, డీజీపీ పోస్ట్ నుంచి పీకేశాడు. అప్పటి వరకు డీజీపీగా పెట్టుకుని ఇందాక చెప్పినట్టుగా వాడకం, వీర వాడకం వాడి ఆయన కూడా పీకేసి ఆయన్ని తీసుకెళ్ళి ఫస్ట్ పోస్టింగ్ ఇవ్వలేదు కొంతకాలం, ఆయనతోటి బలవంతంగా రాజీనామా చేయించి ఆ తర్వాత తీసుకెళ్ళి ఏపీపీఎస్సికి చైర్మన్గా వేశారు. అయితే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి వాడకము ఈ రకంగా వాడుకుని వదిలేయటంలో ఇంకా అనేక మంది ఉన్నారు. వాళ్ళందరినీ కూడా ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అరెస్టులు అవుతూ ఉన్నారు. ముఖ్యంగా చూసుకుంటే అధికారులనే కాదు, నాయకుల్ని కావచ్చు, లేదంటే ఇంకొంతమంది వ్యక్తుల్ని, రౌడీ షీటర్లని, వాళ్ళందరినీ కూడా అరెస్టులు చేస్తూ ఉన్నారు. ఈ రోజున కూటమి ప్రభుత్వం వచ్చాక వాళ్ళు చేసినటువంటి పాపాల చిట్టా మొత్తం వాళ్ళ ముందర పెట్టి న్యాయస్థానం ముందు పెట్టి అరెస్టులు చేస్తూ ఉన్నారు. మరి ఈ క్రమంలో చూసుకుంటే వల్లభనేని వంశీ, పోసాని కృష్ణమురళి, బోరుగడ్డ అనిల్, నందిగం సురేష్, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి. సరే, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి వ్యవహారం అవి పక్కన పెట్టండి, కానీ వీళ్ళు ప్రధానంగా మనం చూసుకున్నాం. వీళ్ళంతా కూడా కొంతమంది రాజకీయ నాయకులు, కొంతమంది సినీ ప్రముఖులు, కొంతమంది ఏమో రౌడీ షీటర్లు. వీళ్ళు ఒక ఎత్తు అయితే ఇంకో వైపున అధికారులు. మరి మనం చూస్తూ ఉన్నాం కదా, PSR Anjaneyulu, ఆ తర్వాత ఇంకొంతమంది అధికారులు కూడా ఇదే విధంగా అరెస్టులు అవుతూ ఉన్నారు, అరెస్ట్ అయ్యేటువంటి లిస్టులో కూడా చేరుతూ ఉన్నారు. అయితే జగన్మోహన్ రెడ్డి వాడుకుని వదిలేస్తాడు అనడానికి వీళ్ళని కూడా ఉదాహరణ ఎలా చెప్పుకోవచ్చు అంటే, మనం ప్రధానంగా చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి వాడకం ఏ రకంగా వాడాడు ఎవరిని అనేటువంటిది, వాళ్ళని వాడుకున్నాక ఎలా వదిలేస్తాడు అనేటువంటిది కూడా చూస్తే, వల్లభనేని వంశీని పరామర్శించడానికి వెళ్ళాడు, నందిగాం సురేష్ని పరామర్శించడానికి వెళ్ళాడు జగన్మోహన్ రెడ్డి, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అరెస్ట్ అయితే ఆయన్ని పరామర్శించడానికి జైలు యాత్ర చేశాడు. కానీ బూతులు తిట్టించిన పోసాని కృష్ణమురళిని పరామర్శించడానికి వెళ్ళాడా? బోరుగడ్డ అనిల్ ఆయన్ని పరామర్శించడానికి వెళ్ళాడా? లేదంటే కనుక వర్రా రవీంద్రారెడ్డి అతన్ని పరామర్శించడానికి వెళ్ళాడా? వెళ్ళాడు జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే అలాంటి వాళ్ళని పరామర్శల పేరుతోటి జగన్మోహన్ రెడ్డి వెళ్తే ఈ రోజున ప్రజల్లో కూడా చులకనైపోతాడు. ఏంటి ఇలాంటి బూతులు తిట్టే వాళ్ళని పరామర్శిస్తాడంటే జగన్మోహన్ రెడ్డే వెనకుండి వాళ్ళని తిట్టించాడు అనేది ప్రజలకు స్పష్టత వచ్చేస్తుంది అని చెప్పి పరామర్శలకు వెళ్ళాడు వాళ్ళ దగ్గరికి. వల్లభనేని వంశీ ఏమిటంటే రాజకీయ కక్షతోటి అరెస్ట్ చేశారు అని చెప్పేసి అని పరామర్శ పేరుతో వెళ్తాడు. నందిగాం సురేష్ని అదే రాజకీయ కక్ష అని చెప్తాడు. పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని అదే చెప్తాడు. ఈ రోజున మరి PSR Anjaneyulu ఆయన్ని పరామర్శించడానికి వెళ్ళాడు. మరి గడిచిన 5 ఏళ్ళు అదే PSR Anjaneyulu ఎలా వాడుకున్నాడు జగన్మోహన్ రెడ్డి తెలియందా? నటి జత్వానీ కేసులో ఈ రోజున ఆయన అరెస్ట్ అయి ఉన్నాడు. ఆయన పైన ఇప్పుడు ఇంకో పీటీ వారెంట్ కూడా వేశారు. ఏది? ఏపీపీఎస్సికి సంబంధించినటువంటి వ్యవహారం. ఆయన్ని పరామర్శించడానికి వెళ్ళడు. వెళ్తే ఎస్ జగన్మోహన్ రెడ్డి మనిషి PSR Anjaneyulu, జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో ఆయన ఆదేశానుసారమే గడిచిన 5 ఏళ్లు PSR Anjaneyulu ఐపీఎస్గా కాకుండా వైపీఎస్గా మారాడు అనేటువంటిది బయటపడింది. ఈ రకంగా ఏదైతే జగన్మోహన్ రెడ్డి నమ్మించి నట్టేట ముంచడంలో, వాడుకుని వదిలేయడంలో దిట్ట అనడానికి ఇవన్నీ కొన్ని సాక్ష్యాలుగా చెప్పుకోవచ్చు. అయితే ఈ అంశం పైనే ఈ రోజున Gautam Sawang గారు ఆయన పైన మండిపడతా ఉన్నారు. కారణం ఏమిటి అంటే ఇరికించేసిన PSR Anjaneyulu. మరి PSR Anjaneyulu గారు ఏ రకంగా ఇరికించేశారు, ఏ అంశంలో Gautam Sawang గారిని ఇరికించేశారు అంటే, ఇందాక నేను చెప్పాను కదా, ఆయన నటి జత్వానీ కిడ్నాప్ కేసులో అరెస్ట్ అయి ప్రస్తుతం జైల్లో ఉండగా ఆయన పైన ఆంధ్రప్రదేశ్ పోలీసులు మరొక పీటీ వారెంట్ని వేశారు. ఏమిటి ఆ పీటీ వారెంట్ అయ్యా అంటే, ఏపీపీఎస్సి సంబంధించినటువంటి వ్యవహారంలో గ్రూప్ 1 పరీక్షలకి సంబంధించినటువంటి వాల్యుయేషన్స్ ఏవైతే ఉంటాయో ఆ వ్యవహారంలో కొన్ని అక్రమాలు జరిగినాయి అనేటువంటి అంశం పైన ఈ రోజున ఆయన పైన పీటీ వారెంట్ వేశారు. మరి ఆ పీటీ వారెంట్కి మరి Gautam Sawang గారిని ఇరికించేయడానికి ఏమిటి సంబంధం అనేటువంటిది కూడా చూస్తే, వాస్తవానికి ఈ గ్రూప్ 1 పరీక్షలు ఏమిటి, ఏదైతే గనక ఏపీపీఎస్సికి సంబంధించినటువంటి గ్రూప్ 1 పరీక్షలు ఏంటి, వాటి వాల్యుయేషన్స్ వ్యవహారం, మరి దాంట్లో జరిగినటువంటి అవకతవకలు అక్రమాలు ఏమిటి అనేటువంటిది చూస్తే, ఈ గ్రూప్ 1 పరీక్షలు అనేటువంటిది ఆర్డీఓలు, అలాగే సబ్ రిజిస్ట్రార్లు, వాళ్ళతో పాటుగా జిల్లా జడ్జీలు ఉంటారు కదా, ఇలాంటి వాళ్ళని నియామకం చేసుకునేందుకు వాళ్ళకు కొన్ని పరీక్షల్ని పెడతారు. ఆ పరీక్షలకు సంబంధించినటువంటి కరెక్షన్ చేయటం అంటే ఏ వాల్యుయేషన్స్ ఏవైతే ఉంటాయో వాళ్ళ కరెక్షన్స్ ఏవైతే ఉంటాయో ఆ కరెక్షన్స్ అనేటువంటిది మామూలుగా అయితే మాన్యువల్ ప్రాసెస్లో అంటే ఎవరైనా ఒక వ్యక్తి వాటిని కరెక్షన్స్ చేయాలి. దానికి సంబంధించి పూర్తి నిపుణులు, నిష్ణాతులు ఎవరైతే ఉంటారో వాళ్ళతోటి కరెక్షన్స్ చేపించాలి. అవి కూడా ఎక్కడ చేపించాలి అంటే ఇంటర్నల్గానే ఏపీపీఎస్సికి సంబంధించినటువంటి కార్యాలయం ఎక్కడైతే ఉంటుందో అక్కడే వాటి కరెక్షన్స్ కూడా జరిపించాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. వాటి అక్కడ బయటకి కనీసం ఆ కార్యాలయం దాటి బయటకు కూడా వెళ్ళకూడదు ఆ ఎగ్జామ్ పేపర్స్ ఏవైతే ఉంటాయో. కానీ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత ఏం చేశాడు? దానికి నిబంధనలు పూర్తిగా మార్చేసి ఆ ఏదైతే గ్రూప్ 1 ఎగ్జామ్కి సంబంధించి కొంతమంది వ్యక్తులు తన అనుకునేటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళందరినీ ఎంచుకుని వాళ్ళ దగ్గర నుంచి భారీ మొత్తంలో వసూళ్లు చేసి వాళ్ళందరినీ కూడా పాస్ అవుట్ చేసి వదులుతాం అనేటువంటి హామీ ఇచ్చి వాళ్ళ దగ్గర వసూళ్లు చేశారు. కారణం ఏమిటి అంటే ఈ రోజున మన అనుకునేటువంటి వ్యక్తులు వ్యవస్థల్లో ఉంటే ఇవాళ కాకపోతే రేపొద్దున్నైనా కూడా వాళ్ళు మనకు ఉపయోగపడతారు. వ్యవస్థల్లోకి వాళ్ళు వచ్చేసేస్తే ఈ రోజున మనం అధికారం కోల్పోవచ్చేమో కానీ ఎప్పుడైనా కూడా వాళ్ళు మనకి ఉపయోగపడతారు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి ముందుగానే ఆలోచించి అలాంటి వాళ్ళని ఎంచుకుని వాళ్ళ దగ్గర డబ్బులు వసూళ్లు చేసి వాళ్ళందరినీ పాస్ చేపిస్తాం అని చెప్పి ఆ పాస్ చేయించడానికి కూడా ఎన్నుకున్నటువంటి మార్గం ఏమిటి అంటే వాళ్ళ ఎగ్జామ్ పేపర్లన్నీ కరెక్షన్లు చేయించేది ఎట్లా, మాన్యువల్ ప్రాసెస్లో కాకుండా డిజిటల్ ఫార్మాట్లో కరెక్షన్స్ చేయించారు. అయితే ఈ గ్రూప్ 1 ఎగ్జామ్స్ రాసిన మిగతా వాళ్ళ అభ్యర్థులు ఉంటారు కదా, ఒక ఎగ్జామ్కి ఒక పోస్ట్ కోసం చాలామంది పోటీ పడతారు, చాలామంది పరీక్షలు రాస్తారు. అయితే ఈ డిజిటల్ కరెక్షన్ అనేటువంటి సరైంది కాదు, దీంట్లో ఏవో అవకతవకలు జరుగుతున్నాయి, ఇందులో ఏవో అక్రమాలు జరిగినాయి అనేటువంటి అనుమానం వచ్చినటువంటి కొంతమంది అభ్యర్థులు హైకోర్టును ఆశ్రయించారు. అరే ఎప్పుడు మాన్యువల్ ప్రాసెస్లోనే కరెక్షన్స్ అనేటువంటివి జరుగుతాయి, అలాంటిది ఈసారి డిజిటల్ ప్రాసెస్ అని పెట్టారు, మేమంతా కూడా బాగానే రాసాం, అయినా కూడా మాకు మార్కులు తక్కువ వచ్చినాయి, మరి దీంట్లో ఏదో మతలబు ఉంది అనేటువంటి అనుమానం ఉంది కాబట్టి మళ్ళీ దీన్ని మాన్యువల్ ప్రాసెస్లో కరెక్షన్ వాల్యుయేషన్ చేయించేలాగా ఆదేశాలు ఇవ్వండి అని చెప్పి హైకోర్టును ఆశ్రయిస్తే హైకోర్టు కూడా వాళ్ళకు అనుగుణంగానే తీర్పునిచ్చి దీన్ని మాన్యువల్ ప్రాసెస్లో వాల్యుయేషన్ చేయించండి ఈ గ్రూప్ 1 ఎగ్జామ్స్ పత్రాలన్నీ కూడా అని చెప్పి ఆదేశాలు ఇవ్వటం, తీర్పునివ్వటం జరిగింది. మరి ప్రభుత్వానికి వేరే చాయిస్ ఉండదు కదా, కోర్టు నుంచి న్యాయస్థానం నుంచి అలాంటి తీర్పు వస్తే. ఆ సమయంలో జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు, మరి ఈ వాల్యుయేషను ఎగ్జామ్స్ వీటన్నిటికీ సంబంధించి మళ్ళీ వాల్యుయేషన్ చేయించడం అంటే ఇదేదో సంగతి చూడు అంజన్న అని చెప్పి ఆ వ్యవహారాన్ని PSR Anjaneyulu గారికి అప్పచెప్పారు. ఈ PSR Anjaneyulu ఏం చేశారు, ఈయన ఈ వ్యవహారాన్ని పట్టుకుని మరి దీనికోసం ఎవరో ఒకళ్ళు మనకు ఒక టీం కావాలి ఈ కరెక్షన్స్ పేరుతోటి చేసేవాళ్ళు, మరి వాళ్ళ కోసం ఎవరున్నారు ఎవరున్నారు నమ్మకస్తులు అని వెతగ్గా వెతగ్గా రాజశేఖర్ రెడ్డి టైం నుంచి కూడా మరి నమ్మకంగా మెలుగుతున్నటువంటి Dhatri Madhu ఆయన పేరు Dhatri Madhu. ఏమిటి అంటే రాజశేఖర్ రెడ్డి పాదయాత్ర చేసే సమయంలో కెమెరాలు రెంట్కి ఇచ్చి ఆ కవరేజ్ ఇచ్చిన వ్యక్తి. అందుకని చెప్పి రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయనకి అసెంబ్లీలో, మనకు అసెంబ్లీ లైవ్ వస్తూ ఉంటుంది కదా, వాటన్నిటి కవరేజీలు వాటన్నిటి రైట్స్ కూడా ఈ మధుకే దాత్రి పేరుతోటి ఈయన ఒక సంస్థను పెట్టుకుంటే ఈ Dhatri Madhuకే ఫుల్ రాసి ఇచ్చేసారు రైట్స్, నువ్వెంత బిల్లు వేసుకుంటావు వేసుకో, ఆ బిల్ అంతా కూడా నీకు వస్తుంది అని చెప్పి రాజశేఖర రెడ్డి ఆ రోజున ఆయనకి దోచిపెట్టినటువంటి పరిస్థితి. జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా మళ్ళీ అసెంబ్లీ రైట్స్, అసెంబ్లీ కవరేజు వాటన్నిటిని లైవ్ ఇచ్చేటువంటి ఆ రైట్స్ అన్నీ కూడా మళ్ళీ ఇదే దాత్రి మధుకి ఇచ్చినటువంటి పరిస్థితి. అయితే PSR Anjaneyulu గారు ఈ దాత్రి మధుని పట్టుకుని, మీ దగ్గర టీం ఉన్నారు కదా, మీ టీం చేత ఈ వాల్యుయేషన్ చేయించండి అని చెప్పి మాట్లాడుకున్నారు. దీనికోసం ఒక అగ్రిమెంట్ని, ఒక కాంట్రాక్ట్ని కూడా సిద్ధం చేసుకున్నారు. ఆ కాంట్రాక్ట్ ఎంత అయ్యా అంటే 1,80,00,000 రూపాయలు. ఆ 1,80,00,000 రూపాయలు కాంట్రాక్టు. దాంతో కూడా ఏం చేశారంటే అసలు దీనిపైన ఎలాంటి అవగాహన లేనటువంటి కొంతమంది మహిళల్ని, కొంతమంది చదువుకున్న నిరుద్యోగులు, లేదంటే ఈ దాత్రి సంస్థకు సంబంధించినటువంటి వాళ్ళు ఏదైతే కనుక ఉంటారో వాళ్ళందరినీ ఒక చోట చేర్చి క్యాంప్సైన్ అనేటువంటి ఒక సంస్థ పెట్టి వాళ్ళందరినీ కూడా ఈ క్యాంప్సైన్ అనేటువంటి సంస్థలో ఉద్యోగులుగా చూపిస్తూ వాళ్ళ చేత ఈ పేపర్లన్నీ కూడా వాల్యుయేషన్ చేయించారు. మరి వాళ్ళంతా కూడా ఎలాంటి అధికారాలు వాళ్ళకి లేకపోయినా, వాళ్ళకి కనీసం ఆ చేసేటువంటి అర్హత లేకపోయినా ఎలా చేయించారు? ఏపీపీఎస్సీ కార్యాలయంలో కదా ఈ వాల్యుయేషన్స్ చేసేది అంటే అక్కడ చేయించలేదు. ఇవన్నీ కూడా తీసుకుని ఎక్కడ చేయించారంటే హైలాండ్. హైలాండ్ అంటే అందరికీ తెలిసిందే కదా, అగ్రిగోల్డ్ వాళ్ళకి సంబంధించినటువంటిది. ఆ అగ్రిగోల్డ్ వాళ్ళు, ఆ అగ్రిగోల్డ్ యాజమాన్యం PSR Anjaneyulu గారు అత్యంత సన్నిహితులు, క్లోజ్ ఫ్రెండ్స్, ఏదైతే జాన్ జిగిరి దోశలు అంటారు కదా, అలాంటి వ్యక్తులు. మరి PSR Anjaneyulu గారికి అడ్డు అదుపు ఉంటుందా? ఆయనకి హైలాండ్లో హాయిగా వాళ్ళందరినీ కూర్చోబెట్టి వాల్యుయేషన్ చేయించి వాళ్ళందరికీ 15,000 ఎంతో జీతం కింద లెక్కగట్టి వాళ్ళకి ఇవ్వాల్సినటువంటిదంతా ఇచ్చేసి వాల్యుయేషన్ మాన్యువల్ ప్రాసెస్లో చేయించి ఈ డిజిటల్లో ఎన్ని మార్కులు అయితే వచ్చినాయో వీళ్ళు జగన్మోహన్ రెడ్డి ఎవరెవరి దగ్గర అయితే డబ్బులు వసూలు చేసి పాస్ చేయించి వాళ్ళందరినీ కూడా తీసుకుంటామని హామీ ఇచ్చాడో వాళ్ళకి ఎంత మార్కులు అయితే డిజిటల్ కరెక్షన్లో వచ్చినాయో అవే మార్కులు మాన్యువల్ కరెక్షన్లో కూడా వేయించి వాళ్ళ చేత మళ్ళీ అది న్యాయస్థానానికి ఇచ్చారు. అంటే న్యాయస్థానాన్ని కూడా మోసం చేసినటువంటి పరిస్థితి. ఇదంతా కూడా ఎవరు చేయించారు? Dhatri Madhu ద్వారా చేయించినటువంటి పరిస్థితి. ఈ అంశాలన్నీ కూడా ఎలాగొచ్చినాయి బయటకి అంటే ఇటీవల ఈ దాత్రి మధుని పోలీసులు ఈ కేసులో అరెస్టు చేశారు. ఏపీపీఎస్సిలో గ్రూప్ 1 వాల్యుయేషన్కి సంబంధించినటువంటి అవినీతి అక్రమాల వ్యవహారంలో ఆయన్ని అరెస్టు చేసి విచారించినటువంటి క్రమంలో ఆయన ఇవన్నీ కూడా బయటపెట్టాడు. బయటపెట్టి అవన్నీ కూడా రిమాండ్ రిపోర్ట్ రూపంలో న్యాయస్థానానికి పోలీసులు వాళ్ళు సమర్పించినటువంటి క్రమంలో ఈ విషయాలన్నీ బయటపడ్డాయి. అయితే పోలీసులు ఇప్పుడు పిఎస్ఆర్ ఆంజనేయుల పైన, ఆయన పైన ఒక పీటీ వారెంట్ని సిద్ధం చేసి పీటీ వారెంట్ని కోర్టులో వేస్తూ ఉంటే పిఎస్ఆర్ ఆంజనేయులకు ముందే సమాచారం అందింది కదా. ఆయన వచ్చి అదేంటి ఏపీపీఎస్సి గ్రూప్ 1 ఎగ్జామ్స్ వాల్యుయేషన్కి నాకు సంబంధం ఏమిటి, అసలు జత్వానీ గారి కేసు అంటేనే నాకు జత్వానీ గారి కేసుకి సంబంధం ఏమిటి అని చెప్పినటువంటి PSR Anjaneyulu ఈ రోజున ఈ గ్రూప్ 1 పరీక్షలు నా పాత్ర ఏముంటుంది, నేను కాదు కదా, ఏపీపీఎస్సీ చైర్మన్గా జగన్మోహన్ రెడ్డి ఎవరిని పెట్టాడు, గౌతమ్ సవాంగ్ని పెట్టాడు కదా. ఈ వ్యవహారం ఏమైనా సంబంధం ఉంటే ఆయనకుంటుంది కానీ నాకు ఇందులో ఏముంటుంది, నేనేం అవినీతి చేస్తాను, ఈ రకంగా తప్పుడు కేసులు పెడతారేంటి నా మీద అని చెప్పి జైల్లో ఆయన కొంత హడావిడి సృష్టించారట. ఈ రకంగా ఏదైతే PSR Anjaneyulu గారు Gautam Sawang గారిని ఇరికించేశారు. మరి నమ్మించిన జగన్మోహన్ రెడ్డి నట్టేట ముంచితే నమ్ముకున్న PSR Anjaneyulu గారు ఆయన్ని అడ్డంగా ఇరికించేశారు. అందుకే Gautam Sawang గారు ఈ రోజున వాళ్ళిద్దరిపైన కూడా మండిపడుతున్నటువంటి పరిస్థితి. అయితే వీళ్ళు చేసినటువంటి ఈ అవినీతి కార్యక్రమానికి, అక్రమాల కార్యక్రమానికి అమాయకమైనటువంటి ప్రజలు కూడా, వ్యక్తులు కూడా ఈ రోజున బలైపోతూ ఉన్నారు. ఏదైతే ఇదే APPSC group 1 exams valuation ఇందాక హాయ్లాండ్లో ఇదే PSR Anjaneyulu, Dhatri Madhu కలిపి చేయించారన్నాం కదా, ఆ వాల్యుయేషన్ చేసినటువంటి వ్యక్తుల్లో కొందరిని ఆ పోలీసులు ఈ రోజున విచారణ కోసం అని పిలుస్తూ ఉన్నారు. అందులో భాగంగా సతీష్ అనేటువంటి వ్యక్తిని విచారించారు. 2 రోజుల నుంచి ఆయన విచారణ చేశారు. ఆ 2 రోజుల విచారణ తర్వాత ఆయన ఇంటికి వచ్చి ఎక్కడ తనని ఇరికించేస్తారో, తనని పోలీసులు తీసుకెళ్లి విచారణ చేశారన్నటువంటి అవమానమో, లేదంటే ఈ కేసులో తనని ఎక్కడ ఇరికిస్తారో అనేటువంటి భయంతో వీళ్ళు చేసినటువంటి నీచ పనులకి ఆ వ్యక్తి ఈ రోజున ఆత్మహత్యకు పాల్పడ్డాడట. అరే బాబు, సతీష్ అనేటువంటి వ్యక్తికి ఈ రోజున చెప్పేది ఒకటే అంశం, నాయనా నువ్వు ఆత్మహత్యకు పాల్పడాల్సినటువంటి అవసరం లేదు, నువ్వు ఆత్మహత్య చేసుకోవాల్సినటువంటి అవసరం కానీ అలాంటి ఆవశ్యకత కానీ లేదు, నువ్వు తప్పు చేయలేదు, ఎందుకంటే నీకు తెలిసి చేస్తే అది తప్పు అవుతుంది, నీ చేత చేయించారు, నీకు అసలు విషయం చెప్పకుండా దాచి చేయించారు, కాబట్టి ఈ రోజున నువ్వు ఆత్మహత్యకు పాల్పడడం కాదు, నువ్వు ఆత్మహత్యకు పాల్పడకు, నీ చేత ఎవరు కరెక్షన్ చేయించాలి అని చెప్పి చెయ్యాలి అని చెప్పి కూర్చోబెట్టి చేయించారు, ఎవరు నీ చేత ఆ మార్కులు వేయాలి అని చెప్పి వేయించారు, వాళ్ళ పేర్లు బయటపెట్టు. Dhatri Madhu చేయించాడా? లేదు Gautam Sawang గారి పాత్ర ఉందా? ఆయన చెప్పాడా? లేదు PSR Anjaneyulu గారు చెప్పారా? లేదు జగన్మోహన్ రెడ్డి ద్వారా ఇలా చెయ్యాలి అని చెప్పి ముందుగానే చెప్పారా? ఎవరు చెప్పారు? ఎందుకు చెప్పారు? ఏం చేయించారు నీ చేత? అవన్నీ పోలీసులకు విచారణలో బయట పెట్టేస్తే సరిపోతుంది కదా. ఆత్మహత్య చేసుకుని నీ కుటుంబాన్ని అన్యాయంగా రోడ్డును పడేసి ఎందుకు వాళ్ళని అన్యాయం చేయటం? కాబట్టి సతీష్కి ఈ రోజున చెప్పేటువంటి హితువు ఒకటే, ఆత్మహత్యకు పాల్పడడం కాదు, నీ చేత తప్పు చేయించిన వాళ్ళెవరు, నువ్వు తప్పు చేయాలి అని చెప్పి నీకు చెప్పిన వాళ్ళెవరు, ఎవరి కోసం నువ్వు ఇవి చేసావు, అవి పోలీసులకు చెప్తే సరిపోతుంది, అది చెప్పు చాలు, ఆత్మహత్యకు పాల్పడద్దు. ఇదొక్కటి మాత్రం నేను సతీష్ అనేటువంటి ఆత్మహత్యకు పాల్పడినటువంటి ఆ వాల్యుయేషన్ చేసినటువంటి వ్యక్తుల్లో ఒకడు, అతనికి నేను చెప్పేటువంటి మాట. మరి ఈ క్రమంలోనే ఏదైతే గనక ఏపీపీఎస్సి మాటున జగన్మోహన్ రెడ్డి, PSR Anjaneyulu, Dhatri Madhu వీళ్ళందరూ కలిపి చేసినటువంటి ఈ అక్రమం, ఈ అవినీతి కార్యక్రమం, ఈ అక్రమమైనటువంటి కార్యక్రమం, మరి అందులో ఈ రోజున Gautam Sawang గారి పాత్ర ఏమిటి అనేటువంటిది కూడా పోలీసుల విచారణలో తేలాల్సినటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి మరి ఏదైతే గనక నమ్మించి జగన్మోహన్ రెడ్డి గారు నట్టేట ముంచినటువంటి వాళ్ళ లిస్టులో Gautam Sawang గారు కూడా చేరినట్టే. మరి ఆయన్ని PSR Anjaneyulu గారు కూడా స్పష్టంగా ఇరికించేసినట్లయితే మాత్రం ఈ అంశాన్ని బట్టి క్రిస్టల్ క్లియర్గా అర్థమవుతోంది. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.